పాతకాలం నాటి స్వీట్ మాడుగుల హల్వా సింపుల్ ప్రాసెస్ లో ఎలా చేయాలో చూద్దామా? ఎగ్జాక్ట్ ఇదే ప్రాసెస్ లో చేయండి, రుచి అద్దిరిపోతుంది. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా ఇలా పలసగా కలుపుకున్నాక మొత్తాన్ని ఒకసారి స్ట్రెయిన్ చేసుకున్నారంటే ఎటువంటి లమ్స్ లేకుండా వస్తుంది. ఇప్పుడు దీంట్లో రెండు కప్పుల నీళ్లు పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టారంటే నీళ్లు పైకి తేలి పిండి కిందకి పేరుకుపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి వంపుకున్నారంటే కింద పేరుకున్న పిండితో మనకి అవసరం లేదు. మళ్ళీ దీన్ని ఒక రెండు గంటలు పక్కన పెట్టేస్తే నీళ్లు పైకి తేలి కింద పిండి పేరుకుపోతుంది. ఆ పేరుకున్న పిండిలో చిక్కటి గోధుమ పాలు ఉంటాయి. ఆ పాలతో మనం హల్వా చేస్తాము. ఈ నీళ్లు మనకు అవసరం లేదు. ఇప్పుడు కడాయిలో హాఫ్ కప్ షుగర్ వేసుకొని క్యారమలైజ్ అయిన తర్వాత చిక్కటి గోధుమ పాలు వేసుకొని బాగా కలుపుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుతుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఇంకో హాఫ్ కప్ షుగర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మీ చాయిస్ ఆఫ్ నట్స్ వేసుకొని నెయ్యి పైకి తేలిన తర్వాత ఆపేస్తే ఎంతో టేస్టీగా ఉండే మాడుగుల హల్వా రెడీ.